ఇంత పెద్ద బీరువా
ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారా? చెప్తాగానే అర్జెంటుగా పేజ్ అయితే ఫాలో కొట్టండి. అవునండి.
ఇంత పెద్ద బీరువా 7200కే ఇస్తున్నాం. రండి ఓపెన్ చేసి చూద్దాం. లోపల చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ ఒక లాకర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. లోపల సీక్రెట్ లాకర్ కూడా ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి ఇంకొక లాకర్ అయితే ప్రొవైడ్ చేశారు. నిజంగా 7200కి రియల్లీ వర్తబుల్ ప్రోడక్ట్ అనే చెప్పాలి. ఇంతకంటే పెద్ద బీరువా కోసం చూస్తున్నారా? రండి చూపిస్తా. ఇంత పెద్ద బీరువా అండి, ఇది జస్ట్ 9200 కి ప్రొవైడ్ చేస్తున్నాం. లోపల కూడా చాలా స్పేషియస్ గా ర్యాక్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి అడిషనల్ గా ర్యాక్ ఒకటి, డాక్యుమెంట్స్ ర్యాక్, ఇక్కడ ఇంకొక సీక్రెట్ లాకర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని లోపల ఇంకొక సీక్రెట్ లాకర్ అయితే ఇచ్చారు. ఇక్కడ డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి ఇంకొక లాకర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు బీరువాళ్ళు ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఇవ్వడం జరిగింది కాబట్టి లైఫ్ కూడా చాలా మంచిగానే వస్తాయి. ఇంత పెద్ద బీరువా 7200కి ఇవ్వడం కేవలం మా వల్లే పాసిబుల్ అవుతుంది.
ఇంకొకసారి ఇటు చూడండి, ఇంత పెద్ద బీరువా కేవలం 9200కి మేము మాత్రమే ఇస్తున్నాం.
లో మీ బడ్జెట్ లో furniture తీసుకోవాలంటే మీరు రావాల్సిన ప్లేస్ siva sai furniture. ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.